హలో అండి, welcome back to my channel. అందరు ఎట్లున్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మొన్న వచ్చేసి నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. తను ఎగ్ బిర్యానీ చేసుకుందామంటే సరే అని చెప్పాను. అయితే నాకేంటంటే ప్రాసెస్ అయితే తెలుసు, కానీ ఏ రోజైతే నేను ఎగ్ బిర్యానీ అయితే ట్రై చేయలేదు. అండ్ చూస్తూ చూస్తూ నా ఫ్రెండ్ అయితే చేసేస్తుంది అనమాట. చూడండి, అయితే ప్రాసెస్ అయితే మీ అందరికి తెలుసు కాబట్టి నేను ప్రాసెస్ ఏం చెప్పట్లేదు. ఆ రోజు మ్యాటర్ ఏంటి అనేది చెప్తానన్నమాట. చాలా కాన్ఫిడెన్స్ తోటి అయితే అన్నీ కట్ చేసి పక్కన పెట్టి చూడండి రెడీ అయితే చేస్తున్నా. వీడియోలో చూపిస్తున్నట్టు ఏది నచ్చితే అది వేసేస్తుంది అనమాట. నాకైతే చాలా లిటరల్లీ చాలా భయమైంది లాస్ట్కి ఇది అవుట్పుట్ ఎలా వస్తుందా. ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేసామన్నమాట. అయితే నేనైతే వీడియో తీసాను, కానీ ప్రాసెస్ అంతా తనే చేసింది. లాస్ట్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా లేదా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.